పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి. అమ్మదే నాది కూడా తీశారు.
ఇద్దరికి పింఛను రావట్లా. ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను?
కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు.
ఇంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పని చేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి.
నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా పింఛను తీసేశారమ్మా నీది పింఛను అంటే అదే ఏ గవర్నమెంట్లో తీసేశారు పింఛను?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అండి. అమ్మదే నాది కూడా తీశారు.
ఇద్దరికి పింఛను రావట్లా. ఎప్పటి నుంచి వస్తుంది మీకు పింఛను?
కిరణ్ కుమార్ రెడ్డి అండి.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చాక పీకేశాడు.
ఇంత దుర్మార్గం ఏంటంటే మా ఇంట్లో కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని అలా మళ్ళీ రేషన్ కార్డు కూడా తీసేస్తామన్నారండి.
అరే ఇవన్నీ కూడా కరెక్ట్ చేద్దాం అమ్మా. నీలాంటి వాళ్ళందరి కోసమే మేము పని చేస్తాం ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు రావాలని కష్టపడ్డామండి.
నీకు న్యాయం జరగాలి. నీకు ఎప్పుడు పర్లేదు, అండగా ఉంటాం నీకు. జగన్మోహన్ రెడ్డి తీసేసిన పింఛను మళ్ళీ నీకు ఇప్పిస్తాను, నీకు మీ అమ్మకి. అమ్మా.